నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. నిన్న కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు పాదయాత్ర చేస్తే మొదటి రోజే తిరగబడ్డ జనం. నిజానికి ఆవిడ గారు ఓట్ల కోసం పాదయాత్ర చేస్తూ ఉన్నారా, లేకుంటే పబ్లిసిటీ కోసం పాదయాత్ర చేస్తూ ఉన్నారా? ఈరోజు తెలంగాణలో అట్టుడుకుతున్న జనాలు కావచ్చు, అవస్థలు పడుతున్న జనాలు కావచ్చు, చాలా వరకు ఇబ్బంది పడుతున్న జనాలు కావచ్చు, కాంగ్రెస్ పరిపాలనలో ఇది రాక్షస పరిపాలన అనుకుంటూ చాలామంది కన్నీళ్లు పెడుతున్న సమయంలో మీనాక్షి నటరాజన్ ఈరోజు బహిరంగ సభ రోడ్డు మీద పెట్టాల్సిన అవసరమే వచ్చింది. ఈ పాదయాత్ర చేయాల్సిన అవసరమే వచ్చింది. ఆమె పాదయాత్ర చేసుకున్నా, లేకుంటే మీటింగ్లు పెట్టుకున్నా, ఏదైనా ఒక ఫంక్షన్ హాల్ చూసుకోవాలి, ఏదైనా హాల్ చూసుకోవాలి, అక్కడ మాట్లాడుకోవాలి. కానీ సామాన్య ప్రజల్ని ఇబ్బంది పెట్టడం ఎక్కడిది? ఆవిడ గారి డ్యూటీ పార్టీ కోసం చేసుకోమనండి, అంతేగాని సామాన్యమైన ప్రజల కోసం కాదు అనుకుంటూ మీనాక్షి నటరాజన్ గారికి ఎదురు దెబ్బ మొదటి రోజే పాదయాత్రలా తగలడం జరిగింది. ఆ విషయాన్ని ఒకసారి చూసుకునే ప్రయత్నం చేస్తే, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ పాదయాత్ర మొదటి రోజే తిరగబడ్డ జనం. గంటన్నర ట్రాఫిక్ జామ్ చేయడంతో మమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఈ ఈ యాత్రలు ఏంటని తిరగబడ్డ జనం. మీరు ప్రజల కోసం ఉన్నారా లేక ప్రజా ప్రతినిధుల కోసం ఉన్నారా అంటూ పోలీసులను నిలదీసిన జనం. వికారాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ చేపట్టిన పాదయాత్రలో సామాన్య ప్రజలు ఇబ్బందులు. మీనాక్షి నటరాజన్ పాదయాత్ర అనంతరం కొడంగల్ ఎక్స్ రోడ్ వద్ద మీటింగ్. కొడంగల్ షాద్ నగర్ హైదరాబాద్ వెళ్లే రూట్లో ట్రాఫిక్ ఆపేసిన పోలీసులు. ట్రాఫిక్ ఆపడంపై పోలీసులపై ప్రజల ఆగ్రహం. సుమారు గంటన్నర సేపు పరిగిలో ట్రాఫిక్ జామ్ కావడంతో పోలీసులపై మండిపడ్డ ప్రజలు. ఎంతసేపు ఆగాలి సార్ అంటూ పోలీసులను నిలదీసిన ప్రజలు. మాకు పనులు ఉండవా, మీ మీటింగ్లు ఓపెన్ హాల్లో పెట్టుకోండి అంటూ ఆగ్రహం వ్యక్తం చేసిన స్థానికులు. చిన్న పిల్లలు ఉన్నారు, గంటన్నర నుండి ఇబ్బందులు పడుతున్నామని చెప్పిన వదలని పోలీసులు. ఒక మాటల పరంగా చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీకి ప్రజల గురించే పట్టించుకోరు. వాళ్ళ ముందు పెట్రోల్ పోసుకొని వాళ్ళ ముందు దహనం అయిపోతున్నా కూడా, కాలిపోతున్నా కూడా పట్టించుకోరు. అట్లాంటిది చిన్న పిల్లలు ఉన్నారని చిన్న పిల్లలు ఉన్నారని వాళ్ళు కనికరం జాలి కూడా ఉంటుంది ఇంకా వాళ్ళకి. ఒకసారి ఆ వికారాబాద్లో కొడంగల్ దగ్గరలో ఉన్న షాద్ నగర్లో వీరు ఆ ఏరియాలో ఏదైతే ఈ యొక్క కార్యకర్తల సమావేశాలు అయ్యి రోడ్ల మీద వీళ్ళ జాతరని చూడడానికి ఏ విధంగా ప్రజలు ఇబ్బంది పడ్డారో చూద్దాం ఒకసారి.
ఆల్రెడీ నేను వాళ్ళు పోలీసులు వచ్చారు కానీ చూసిన.
ప్రజలకు ఎంత ఇబ్బంది అవుతుంది? మీరు ప్రజల గురించి ఉన్నారా, ప్రజా ప్రతినిధుల గురించి ఉన్నారా?
అవును, ఫైవ్ మినిట్స్
ఫైవ్ మినిట్స్ ఇప్పుడు వచ్చి ఎంతసేపు ఆడ ఆగి?
అక్కడ ముందు జామ్ ఉంది. ఇప్పుడు మిమ్మల్ని పంపినా అనుకో రెండు జామ్ అయిపోతాయి, మొత్తానికి ప్రాబ్లం అయిపోతుంది. అర్థం చేసుకోండి మీరు కూడా.
లాస్ట్కి అక్కడ ఎస్ఐ అన్న మాట ఏంటంటే, కొద్దిసేపు అయితే ఆగిపోద్ది, మళ్ళీ ప్రాబ్లం అయింది సార్, కొంచెం అర్థం చేసుకోండి. ప్రజాస్వామ్యాన్ని మనమే అర్థం చేసుకోవాలి, ప్రజాప్రభుత్వాన్ని మనమే అర్థం చేసుకోవాలి, మన మీద ట్యాక్సులు వేస్తే మనమే కట్టాలి, ఇవన్నీ మనమే అర్థం అర్థం చేసుకొని చావాలి. కానీ గంటన్నర సేపు మనకు ఐదు నిమిషాల ట్రాఫిక్ జామ్ పడితేనే రోడ్ల మీద అర్జెంట్ ఏదైనా వర్క్ ఉంటే పో ఆ పోయే సందర్భం ఉంటుంది. అట్లాంటి టైంలో ఇసొంటిది మనం చూస్తే ఎవరికైనా కోపం వస్తుంది, బరాబర్గా ఎవరికైనా కోపం వస్తుంది. మీనాక్షి నటరాజన్ గారు ఈ పాదయాత్ర దేనివల్ల ఒకటి చెప్తున్నా, ఈ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ గారు ఇప్పుడు ఆవిడ గారు రంగంలో దిగి ఆవిడ గారు రంగంలో దిగి ఎందుకు పాదయాత్ర చేయాలి? అది పోను కొడంగల్ షాద్నగర్ సర్కిల్ ఆవిడ గారు అందరూ కాంగ్రెస్ వాళ్ళని కూడగొట్టుకొని మీటింగ్ పెట్టాల్సిన అవసరమే వచ్చింది. ప్రజల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకు? ట్రాఫిక్ రూల్స్ని ఉల్లంఘించి ఒక సామాన్యుడు అట్లా పెడతాడు అని ఊరుకుంటాడా? ఏ పోలీసు వాడు ఊరుకుంటాడా? వచ్చి ఆపి కొట్టి కొద్దిసేపు పోలీస్ స్టేషన్లో ఉంచే ప్రయత్నం చేస్తాడు. కానీ కాంగ్రెస్ పార్టీ మీనాక్షి నటరాజన్ గారు ఈరోజు ప్రజల్ని ఇబ్బంది పెట్టుకుంటూ ఆవిడ గారు పాదయాత్ర చేయాలి, చేసి సమస్యలు తెలుసుకోవాలి. రేవంత్ రెడ్డి తిరుగుతున్నాడు, ఢిల్లీలో బిజీ అయిపోతా ఉన్నాడు. మరి ఇక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, నేను ఆదుకోవాలా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మీ యొక్క గోడును పట్టించాలా, ఏం చేయాలనే దాని గురించి ఆవిడ గారు మాట్లాడట్లేదు. కాంగ్రెస్ పార్టీ ఉంటుంది, బీసీల రిజర్వేషన్లు అవుతుంది, నేను ఇస్తున్నాం, మీరు చూడండి అనుకుంటూ రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. రకరకాలుగా ప్రజలు ఎన్ని రోజులను ఇబ్బంది పడతారు ఈ విధంగా? ఇంకెన్ని రోజులు ప్రజలు ఇట్లా ఇబ్బంది పెట్టుకుంటూ పోతారు? ఆవిడ గారికి ఏదైనా పెట్టబుద్ధి అయితే, ఏమైనా చేయబుద్ధి అయితే ఆవిడ గారు ఏం చేసుకోవాలి? ఒక హాల్ చూసుకోవాలి. కమ్యూనిటీ హాల్స్ ఉంటాయి, చాలా హాల్స్ ఉంటాయి. అలాంటి హాల్లో పెట్టుకొని ఆవిడ గారు మాట్లాడితే ఏమైంది? ఈరోజు ఇది జరిగింది మొదటిసారే కాదు. ఎక్కడ ఇట్లా చేసినా కూడా ఎక్కడ ఇట్లా చేసినా కూడా ఎవ్వరు దాన్ని విడవరు, ఎవ్వరు కూడా విడవరు. మీనాక్షి నటరాజన్ గారు ఇప్పుడు చేస్తున్న స్టంట్ అంతా ఇంత కాదు మిత్రులారా. స్థానిక ఎన్నికల్లో గెలిచే దమ్ము లేదు కాంగ్రెస్ ప్రభుత్వానికి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్గా ఉండి ఈవిడ గారు ప్రజల్లో ఎక్కడెక్కడైతే కొంచెం ప్రజా ఆదరణ ఉందో, ఎక్కడైతే ప్రజా ఆదరణ లేదో ఆడికి వెళ్ళి ఈవిడ గారు డప్పు కొట్టి వచ్చేస్తుంది అన్నట్టు. ఇది వ్యవహారం. మొదటి రోజే మేడం గారికి నిరసన సెగ. ఇంకా వరంగల్ నియోజకవర్గానికి రావాలి, వర్ధన్నపేటకు రావాలి, ఇంకా కొన్ని కొన్ని నియోజకవర్గాలకి మేడం గారు వచ్చేది ఉంది. ఇంకా ఎంత గొప్ప అద్భుతాలు జరుగుతాయో. రేవంత్ రెడ్డి ఏమో ప్రజల్ని పీడించుకొని తింటుండు, ఈవిడ గారేమో గంటన్నర గంటన్నర దాకా ట్రాఫిక్లో నిలిపేస్తూ ప్రజల్ని హింస పెడతా ఉంది. చిన్న పిల్లలు కూడా రోడ్ల మీద అదేవిధంగా తల్లాడుతున్న వ్యవహారము. పోలీసు వాళ్ళు కూడా దాన్ని ఏం చేయలేక మేడం గారు కొద్దిసేపు మాట్లాడతారు అనుకుంటూ ఈ విధంగా చూస్తున్నాం, ఈ అరాచకాలు చూస్తున్నాం. ఇంకోటి మీనాక్షి నటరాజన్ గారికి ఇది మొదటి దెబ్బ అనుకోవద్దు. రాబోయే రోజు ఇంకా మొన్ని ఆరు నియోజకవర్గాల ఈవిడ గారికి మామూలు నిరసన సేగ తెలియదు, గట్టిగానే తగులుతుంది. మీరు చూస్తూనే ఉండండి.